హాయ్ గోపి గారు, హాయ్ అండి. Welcome to my live. Good evening. Thank you so much. First like, first comment. Thank you, thank you so much అండి. ఈరోజు కొంచెం కొత్త కనిపిస్తారు ఉందండి బాబు. Hello, hi. Thank you so much. ఉన్నారా అయిపోయారా? నోట్లో పెట్టారా? పెట్టలేదుగా. లేదా ఎవరు లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. గోపి బాబు హాయ్ చండి గారు, హాయ్ అండి. టిల్లు గుర్తుపెట్టాను. హాయ్ టిల్లు గారు, నమస్తే. Welcome to my live. Good evening. Thank you so much అండి. Well done. Thank you, thank you, thank you. Second like, second comment. Gopi గారు ఏది జంప్ అయిపోయారు? ఏం చేస్తున్నారు? హాయ్ అక్క. Hi Bhanu, happy new year Bhanu. Good evening, welcome to my live. ఏం చేస్తున్నావు భాను? ఎక్కడున్నా? వర్క్ దగ్గర, ఇంట్లోనా? థర్డ్ లైక్ ఇచ్చు. Thank you. Good evening అక్క, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఎక్కడున్నా? హెడేక్గా ఉంది భాను. ఉన్నారా టిల్లు గారు అలాగే గోపి గారు?
సేమ్ టు you అక్క. ఏం చేస్తున్నా? ఎక్కడున్నా? ఏం చేస్తున్నారండి చండీ గారు? ప్రస్తుతానికి మీతో మాట్లాడుతున్నానండి. ఏం చేసే ఓపిక లేదు. బయట ఉన్నా అక్క. ఇంటి దగ్గరేనా? రేపు నా పుట్టినరోజు అక్క. Happy new year advance. Sunday Dhoom Dham party. Getup మార్చారండి. తలనొప్పండి నా బొంద గెటప్ బోరా. అదొకటే తక్కువైంది. బాగాలేదా? బాగోగులు ఏం కావాలండి? విష్ చెప్పక్క, రేపు చెప్తా, లైవ్ పెడతానుగా. Advance happy birthday. Happy new year కాదు అక్క, హ్యాపీ న్యూ ఇయర్ అన్నానా? అదే ఆలోచిస్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పానా హ్యాపీ బర్త్డే చెప్పానా అని. హ్యాపీ న్యూ ఇయర్ అలవాటు అయిపోయింది. Happy birthday happy birthday happy birthday Bhanu. పుట్టినరోజు శుభాకాంక్షలు అక్కో. పోరా, నా వీడియోకి పెట్టలేదు చెప్పలేదు కానీ నీకు చెప్పాల్సిందా? ఒకవేళ నా బర్త్డేకి నా బర్త్డేకి విష్ చేసావు నువ్వు, చేయలేదుగా. అది నీ బర్త్డేకి నేను చేయను పో కటి. నాకు ఎవరో చెప్పారు, మనం చెప్తే వాళ్ళు చెప్తేనే మనం చెప్పాలంట. నువ్వు నాకు చెప్పలేక నేను చెప్పా అలిగా. ఏమండి టిల్లు గారు ఉన్నారా? మీరు చంటి గారు కాదు అనుకున్నా అండి. గొంతును చూసన్నా గుర్తుపట్టాలండి. సారీ అక్క, సారీ చెప్తే ఎప్పుడు రియల్గా చంటి గారు, ఇప్పుడు రియల్గా ఏమండి రోగం అండి, రోగాలు వస్తున్నాయి, ఏం చేద్దాం? రోగం వచ్చినప్పుడు రానప్పుడు ఒకేలాగా ఎలా ఉంటాం చెప్పండి. నీ పుట్టినరోజు నాకు తెలియదు అక్క, నువ్వు వీడియోస్ చూస్తే తెలుస్తుంది, వీడియోస్ చూడబోతే ఏడ తెలుస్తుంది చెప్పు. ఇప్పుడు రియల్గా చంటి గారేనా? నా పుట్టినరోజు వీడియో పెట్టాను, లైవ్ పెట్టలా, పార్టీ అడుగుతారని. ఓ ఏం చేస్తున్నారు టిల్లు గారు? ఆటోనా? మీ వీడియోస్ చూసా.
అక్క ఆశీస్సులు తమ్ముడికి కావాలి అక్కో, అవి అడగకుండానే వచ్చేస్తాయి తమ్ముడో. అడిగితే ఇచ్చేవి ఆశీస్సులు అంటారు నాయనా, అడగకుండానే ఉంటాయి ఎప్పుడు నా ఆశీస్సులు తమ్ముడి మీద. గోపి ఏంటి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు? టిల్లు ఉన్నారా? డీజే టిల్లు పేరు, దీని స్టైలే వేరు. పోతులాగా వచ్చింది. మా డాక్టర్ బాబు మధ్యాహ్నం కూడా రాలేదు. అక్క నిజంగా నీ షార్ట్ వీడియో నాకు రావడం లేదు అక్క. ఫోన్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడే. అది ఏమంటారు వాళ్ళు, డ్రైనేజీ ఉంటది కదా, డ్రైనేజీ మీద మాన్యువల్ మూత ఉంటది కదా, అది తీసేసి దానిలో అనేసి మళ్ళీ మూత వేసేసి, మళ్ళీ స్మెల్ రాకుండా ఏదన్నా సిమెంట్ అది ఉంటే పక్కన ఖాళీల్లో పూడ్చే. హాయ్ చండీ గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, welcome to my live. Good evening, thank you so much. Like ఇచ్చి కామెంట్ చేసి లైవ్కి సపోర్ట్ చేస్తున్నందుకు. పొద్దున్న లైవ్ పెట్టాను రాలేదు. ఓయ్ టిల్లు ఉన్నావా? ఆటో బ్రేకులు లేని ఆటో. ఫ్రెండ్స్తో రేపు పార్టీ అని రెడీ చేస్తున్నా అక్క. ఫ్రెండ్స్తో రేపు పార్టీ అని రెడీ చేస్తున్నా, పార్టీకి రా అక్క. అరే మామ ఏకు పికలా అని అలా వచ్చి నేను పార్టీ నువ్వు పార్టీ ఇచ్చిన నేను తీసుకున్నాను అనుకో, మీ బావకి నాకు డిషం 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 డిషమే. మీ బావతో ఏముండదు, నేనే. ఏం చేస్తలేదండి చండీ గారు. ఎన్నింటికండి? ఆటో తిప్పట్లేదా? డ్రైవింగ్లో లేరా? ఏ ఊరు అన్నారు మీది? ఆటోనా? సూపర్ అండి. ఉందా? పర్లేదా? ఏ ఏరియా మీది? మాకైతే ఫ్రీ బస్సులు వచ్చినాయి, సర్వీస్ తగ్గింది. మీకు ఎలా ఉంది సర్వీస్? పర్లేదా? వందనాలమ్మా తల్లి, వందనాలమ్మా. నా పుట్టినరోజు మీ ఆశీస్సుల కోసం నేను చూసిన సార్లు ఇంకెవరు చూసండి నా వీడియో. నా వీడియో నేనే చూసుకున్నాను. కామెంట్స్ మా అమ్మ ఆశీస్సులు నాకు దొరకలేదని. దొరికిందిరా తల్లి. అమ్మా మహి, నీ సంగతి తర్వాత ఉండు. మా అమ్మ తప్పిపోయింది ఈ మధ్య, తప్పిపోయింది అమ్మో, తప్పిపోయింది దేవుడు. మా బాబాయ్ ఫోన్ ఉంది, లేదంటే మా చెల్లెళ్ళ ఫోన్లు ఉన్నాయి, అల్లుళ్ళ ఫోన్లు ఉన్నాయి. ఇవ్వాలని మనసులో ఉండాలి తల్లో. దండాలు కాదురా, పుట్టినరోజు కంపల్సరీగా నేను ఇచ్చాను, మనసులో ఉందిగా చాలులే. నేను చెప్తున్నా నా బాధ, నా బాధ నేను చెప్తా అంతే, మీకు తెలియాలని. మా అమ్మ ఆశీస్సుల కోసం వెయిట్ చేసి చేశా.
అమ్మా ఏంటి వాళ్ళు, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. Welcome to my live. Good evening, thank you so much. బాగున్నారా అందరూ? అక్క దండాలు దండాలు, తిన్నావా, బాగున్నావా? పెద్ద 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 చిచి మీకు ఆశీర్వాదం ఇవ్వాలి. Welcome, నీకు welcome చెప్పడం ఎలాగో నాకు తెలియట్లేదు మహి. అబ్బా అబ్బా దొరికింది. అక్క లైక్ ఇచ్చాను, thank you అక్క. నేనెవరో కనుక్కున్నా కనుక్కున్నా ఇప్పుడు వరకు ఆడుకున్నావుగా. బిర్యానీ తిందువు అక్క. నా వదిలేపా ఉండాయి కదరా పుట్టినరోజు కంపల్సరీగా నేను ఇచ్చాను. అయ్యో ఎన్నిసార్లు పెట్టాను తెలుసా పుట్టినరోజు వీడియోకి. ఇంకా నువ్వు తంబకాయలు కోసేది అది అమ్మ చూసాను, అలా మాయమైపోయిందమ్మా. అది చూసిన తర్వాత అమ్మయ్య మా అమ్మ మనసులో అన్న ఇచ్చిన కామెంట్ చేయకపోయినా ముందు మనసులో ఉన్నదే అనుకున్నా. సరే అక్క నాకు తెలుసు నువ్వు నన్ను గుర్తు గుర్తుపెట్టాను మహి. బాయ్ అక్క, మమదాక లైవ్ లో ఉంటాను కదా, చిక్కడ దొరకడే. చూసాను మహి, ఇప్పుడే మాట్లాడాను. అమ్మ చాలా రోజుల తర్వాత వచ్చారు, కామెంట్ మిస్ అవుతుంది అంట మహి, అర్థం చేసుకో. నీకు మళ్ళా కూడా పెట్టాను కదా, నా కామెంట్ డిలీట్ అయిపోతుంది అని అదే చూశాను. అమ్మ నీ కామెంట్ కనిపించింది అని చెప్పావు. చెప్పాను. హైదరాబాద్ అండి, సర్వీస్ ఎలా ఉందండి? ఏయ్ మహి ఉన్నావా? ఇంకా మీ ముగ్గురు అక్క అది కూడా కనిపించింది, అది కూడా ఇలా చూసాను అలా మిస్ అయిపోయింది, భలేగా ఉంది. ఎందుకనబ్బా పెట్టానమ్మా, చూసి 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 చూసి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు రచండి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పండి అయితే. Thank you అమ్మా, సేమ్ టు you. మా బాబాయ్ గారికి కూడా చెప్పండి అందరికి. ఏ మహి ఉన్నావా? వెళ్ళిపోయాడా? మోహన్ గారేంటి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు? మోహన్ గారు ఉన్నారా మా లైవ్ లో? వెళ్ళిపోయారా? ఏడి ఎవరు? బాగానే ఉన్నావా? అబ్బో ఆదిలక్ష్మి సిస్టర్ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏ మహి ఉన్నావా? ఓరయ్యో ఉండు. Sister welcome to my live, good evening, welcome back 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 live అంతే కదా. బాగున్నారా? ఎలా ఉన్నారు? Seventh like, thank you. మేక బ్రెయిన్ చాలా తినండి చండీ గారు. ఊరికే మర్చిపోతున్నాను, మనుషులు అయితే తింటున్నాను కదండి మీరు మరీను. మేకది మనకే ఉంది. Hello happy new year Chandi గారు. చంటి సిస్టర్ నుంచి గారికి వచ్చిందా? హాయ్ నెల్లూరు లక్ష్మి అక్క, same to you, thank you so much Adilakshmi sister. Hi Adi sister, good evening అంటున్నారు. అమ్మ నువ్వు అంతే మర్చిపోయావు కదా, మీ లైవ్లే మా లైవ్ కాదులే. దెప్పి పొడుస్తాకొచ్చిందిరో, నేను నీతో మాట్లాడను పో చండి.
నన్ను ఎతుక్కున్న మరీ తిడతాకొస్తారు భలేగా. ఏ మహి వెళ్ళిపోయావు? అవును చంటి, చంటి అదే నా ప్రాబ్లం, అందరికీ అలా డిలీట్ అయిపోతుంది. నేను పెట్టే కామెంట్లు నాకైతే ఒక్కోసారి ఏడుపు వస్తుంది. వాట్సాప్ నెంబర్లు ఉండే వాళ్ళకి మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెడుతూ సాక్ష్యాలు వద్దులే అమ్మా. నా నెంబర్ లక్ష్మి దగ్గర ఉంది, కావాలంటే తీసుకోండి. లక్ష్మీ రమేష్ దగ్గర ఉంది, రాణి దగ్గర ఉంది, పద్దు దగ్గర ఉంది. Thank you thank you support message. ఓయ్ రాక్షసి, ఒసేయ్ తల్లులారా, పెద్ద రాక్షసి నువ్వు, నేను చిన్న రాక్షసి అంతే కదా. న్యూ ఇయర్ ఆది సిస్టర్ మీకే చెప్తున్నారు, నా లైవ్కి రాలేదులే, రావట్లేదు, రాలేదులే. లైక్ ఇచ్చావా? Thank you. Happy new year Bhulakshmi sister అంటున్నారు ఆది సిస్టర్. రాక్ష రాక్షసి నువ్వు పెద్ద రాక్షసి, నేను చిన్న రాక్షసి. అయ్యయ్యో మహి, ఏంటి మహి ఇలా చేసా, సచ్చావులే రేపు నా చేతిలో ఉండు. ఏంటి రారు మీరు? అలాగే రాంగ్ కదా పిక్స్. రాక్షసి నన్ను మర్చిపోయింది, అందరినీ మర్చిపోయింది. నన్ను వేసుకోండి, ఒకరి తర్వాత ఒకరు వేసుకోండి, ఒకసారి వేసుకుంటే చచ్చిపోతాను కానీ ఒకరి తర్వాత ఒకరు మీకే వదిలేసి వేసుకోండి నన్ను. రోజు చూస్తూనే ఉన్నాను, నువ్వు లైవ్ పెడుతున్నావు ఏమో మాట్లాడ. అవునమ్మా, thank you so much. All bye. అయిపోయిందా? తక్కువే తిట్టారు సిస్టర్. సరే మీ లైవ్కి వస్తానులే, అప్పుడు ఇద్దరు కానీ చాలా రోజులైంది. లైవ్ సరిగ్గా పెట్టట్లేదమ్మా నేను కూడా, అంతగా బాగా ఒంట్లో ఏం చేద్దాం, వయసు పెరిగే కొద్దీ ఒకేలాగా ఉంటామా ఏంటి. హ్యాపీ న్యూ ఇయర్ ఆదిశిస్ అంటుంది ఢిల్లీ రాక్షసి. రాక్షసి love you, love you two three four five six seven eight nine ten. రాక్షసులు నువ్వే, టెన్ లైవ్లు నీకే. ఏంటమ్మా ఇంకా కబుర్లేంటి? పోనీ ఉండి ఏం చేద్దాం. ఇది ఈ రాక్షసి దగ్గర కూడా ఉంది నా నెంబరు. ఫస్ట్ ఫస్ట్ నా దోస్తి, నా జిగిడి, నా జిగిడి, నా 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 దిల్కి అన్ని. వద్దినావా తల్లి? ఏడ వద్దేది, తెల్లారి కూడు లేదు నీళ్ళు. ఫస్ట్ ఆరు రోజులు కూడు నీళ్లు లేకుండా ఎట్ట పడుకున్నానో అదే సాగుబడి అవుతుంది నాకు రోజు. చూసినా ఇది ఈటింగ్ పొద్దునెప్పుడు లైవ్ చేసినప్పుడు తిన్నా నాలుగు ఏంటిది పునుగు, ఇప్పుడు ఇది తిన్నా ఫ్రైడ్ రైస్, అది వదిలేసాను. అబ్బా అబ్బా ఏమి చెప్పితేవి, నొప్పిగా ఉందా నా మాటలకి? నోరు ఊరుతుందా లేకపోతే? ఏమి చెప్పితివి, ఏమి చెప్పితివి, వద్దినావా వద్దినావా? ఇంకెవరున్నారు? అమ్మ ఉన్నారా? టిల్లు గారు, మోహన్ గారు, ఇంకెవరు, బాను. ఓయ్ పేర్లు ఎవరి మర్చిపోయాను నేను. మా మహి అండి ఎలా మోసం చేశాడు.
ఏం అమ్మో నేనేమంటా అనుకోవద్దు, తెలిసిందేగా. అబ్బా అబ్బా ఏం చెప్పింది ఏం చెప్పింది అంట. అమ్మ ఉన్నారా వెళ్ళిపోయారా? పోయి రాక్షసి, పెద్ద రాక్షసి, ఏం తినావు తిన్నావు? చండి గారు ఏం కర్రీ చేశారు? తెల్లారి తినలేదండి, పొద్దున్న లైవ్ చేసా పన్నెండింటికి. ఎవడాడు బండి ఎక్కడ పోగొట్టాడు? అప్పుడు నాలుగు నూరు నా చిన్న చిన్నవి. మళ్ళీ ఇందాక పిల్లలు ట్యూషన్కి వెళ్ళేది అప్పుడు సెవెన్కి ఫ్రైడ్ రైస్ చేసా, అది తిన్నా అంతే. అది కూడా వదిలేసా. తిండి మీద ఉంటుందా నిద్ర మీద బాగా నిద్ర పట్టింది అనుకుంటే మధ్యలో ఏదో మెసేజ్ వచ్చినట్టు అనిపించి ఫోన్లో గబుక్కుని లేచి తుల్లిబడి లేచి చూసా. మెసేజ్ రాలా, నీరు కారిపోయా, మెసేజ్ రాలేదు, నీరసం వచ్చింది, తలనొప్పి వచ్చింది. కాబట్టి పోయమ్మ వయసు పెరిగిందా? అవునులే నాకు తగ్గుతుంది కదా. అవును అవును, చేంజ్ అవును ఇద్దరికి. మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు చేసిన షర్ట్ అయితే నాలుగు సార్లు పెట్టాను చండి, ఒక్కసారైనా ఉండుందేమో లే అని. అవునా, ఏం పర్లేదు వదిలేండమ్మా. షార్ట్ వీడియోకి అదే అదే అర్థమైంది, పర్లేదు వదిలేండమ్మా, ఏం చేద్దాం మనం. అయ్యి ఒక్కోసారి అంతే జరిగింది. కానీ మీరు వాట్సాప్లో పెట్టాను స్క్రీన్ షాట్ అనేది నాకు బాధ అనిపించింది. ఎందుకని సాక్ష్యాలు అవసరమా? మన మనసుకు మనకు తెలిస్తే చాలు. నేను అన్నాను అట్లాగే అనుకుంటారనా? నేను అన్ని వీడియోలు కన్నా ఆ రోజు మీ విషెస్ అది నేను చూసాను చూడండి, అప్పుడు అనిపించింది నాకు. బొట్టు పెట్టావా లేదా? పెట్టానమ్మా, నీకు కుంకుమ బొట్టు పెట్టాలి, నువ్వు రావట్లేదు ఈ మధ్య. అమ్మో నువ్వు ఒకదానివి, శశి అయితే రంకు మొగుడే ఫ్యాషన్ తెగ తిట్టిద్ది. ఇంకెక్కడో ఏ ఛానల్ ఉందని నాకు లేని అలవాట్లు అన్నీ వస్తున్నాయి దేవుడా. అంతేనా కనిపిస్తుందా? ఓకేనా? పెట్టాను పెట్టాను, నాకు కనిపించట్లేదా మరి?
హాయ్ అక్కో రమేష్, చాలా రోజులకు వచ్చావు, బాగున్నావా? Happy new year Ramesh. Good evening, welcome to my live. బాగున్నారా అంతా పిల్లలు? మా మద్దలు కూడా చెప్పు. హాయ్ అక్కో, నేను రాసిన కా ఏమంటారు, నేను రాసిన పోస్ట్ అంటే కామెంట్ చేసావు కదా, రిప్లై ఇవ్వాలా? నేను వచ్చేసా అక్క, చాలా రోజులకు వచ్చావు, బాగున్నావా? హాయ్ అక్క. Hi Sravanthi, welcome to my live. Good evening, thank you so much Sravanthi, thank you thank you. ఏం వంట చేసావు? దీనమ్మ జీవితం, ఆడపుటకు పుట్టిందండి ఇంకేం అడగరు. వంట అయిందా, పని అయిందా, ఏం చేసావు, ఇదే గోల. అంతసేపు వంటింటికి ఉందేలే. లైక్ డన్ అక్క, thank you so much. ఏం వంట చేసావు? అయిపోయింది. ఒక్కొక్కసారి కాదు మరి ఈ మధ్య ఘోరంగా అసలు ఉండట్లే. అమ్మో ఇలా అమ్మో ఒక్కొక్కసారి కాదు, ఈ మధ్య ఘోరంగా అసలు ఉండట్లేదు కామెంట్. అవునా? హాయ్ వదినమ్మ, గుడ్ ఈవినింగ్. ఈ వదినమ్మ వదినమ్మ డాక్టర్ బాబా డౌట్ వస్తుంది. ఇదే ఐడి డాక్టర్ బాబా వస్తున్నాడు. ఎలా ఉన్నారు? నేనైతే ఇలా ఉన్నా. టీ కాఫీ తాగే తాగలేదు. Like done. ఇదైతే మీరే ఎంత ఫాస్ట్ కామెంట్ చేశారు మా వదినమ్మ. హాయ్ వదినమ్మ. డాక్టర్ బాబు కూడా ఈ ఐడితోనే వస్తున్నాడు. క్లారిటీగా లేదు లైవ్ చండి. అవునా? నెట్.